ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ ఆ ఆ. ఆరనైదో తనము ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. ఆరునైదో తనము ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. తీరైన సంపద ఎవరింట నుండు, తీరైన సంపద ఎవరింట నుండు. దినదినము ముగ్గున్నులో గిల్ల ముందు, ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ ఆ ఆ. మొగుడు మెచ్చిన చాలు కాపురమున, మొగలి పూల వాన ముత్యాల వాన. మొగడు మెచ్చిన చాలు కాపురమున, మొగలి పూల వాన ముత్యాల వాన. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ ఆ ఆ. Like, share, subscriber.